హాయ్ అండి, అందరికీ నమస్తే. రేపు పరమ పవిత్రమైనటువంటి స్కందషష్ఠి. స్కందషష్ఠి కార్తీక మాసంలో శుక్లపక్షంలో మనం జరుపుకుంటాము. మార్గశిర మాసంలో కూడా సుబ్రహ్మణ్య షష్ఠిని జరుపుకుంటాము. కానీ ఈ స్కందషష్ఠి వేరు, సుబ్రహ్మణ్య షష్ఠి వేరు అని మనం గమనించాలన్నమాట. ఆది దంపతులైనటువంటి ఆ శివపార్వతుల కుమారుడైన సుబ్రహ్మణ్యుని ఆరాధించేటటువంటి అతి పవిత్రమైన రోజు ఈ స్కందషష్ఠి అన్నమాట. అప్పుడు పార్వతీ పరమేశ్వరుల ఏకాంత సమయంలో అగ్నిదేవుడు ఒక పావురం రూపాన ఆ మందిరంలో ప్రవేశిస్తాడట. అది గ్రహించినటువంటి మహాశివుడు తన దివ్య తేజస్సును అగ్నియందు ప్రవేశపెడతాడట. ఆ శక్తిని భరించలేక అగ్నిహోత్రుడైనటువంటి ఆ తేజమును గంగా నదిలో విడిచిపెడతాడట. ఆ గంగా నది తనలో చేరినటువంటి ఆ తేజమును ఆ సమయంలో నదీ స్నానం ఆచరిస్తున్నటువంటి షట్ కృత్రికలనబడే దేవతల గర్భాన ప్రవేశపెడుతుందట. ఆ రుద్ర తేజమును తాళలేక ఆ దేవతా స్త్రీలు రెండు పొదలయందు విడిచిపెడతారట. ఈ ఆరు తేజస్సులు కలిపి ఆరు ముఖాలు కలిగినటువంటి దివ్య బాలునిగా ఈ భువిలో ఉద్భవిస్తాడట. ఆ ఆరు ముఖాలు కలిగిన వాడు కాబట్టి షణ్ముఖుడు అని పిలువబడతాడట. ఆ బాలుడు గంగా గర్భంలో తేజో రూపంలో ఉన్నందున గంగాగేయుడని, షట్కృత్రికలు పెద్ద చేసిన కారణాన కార్తికేయుడని, ఆరు ముఖాలు కలిగి ఉండడం వలన షణ్ముఖుడని, గౌరీ శంకరుల పుత్రుడు అయిన కారణాన కుమార రెండు పొదలల్లో జన్మించడం చేత ఆయనను శరవణ భవుడు అని పేరుతో కూడా పిలుస్తారు. స్వచ్ఛమైన మనసు మరియు వికసించిన బుద్ధి కలవాడుగా మారిన కారణంగా ఆయనను సుబ్రహ్మణ్యుడు అని కూడా పిలుస్తారు. ఇప్పటి వరకు పూజ చేయని వారు కూడా ఈ స్కందషష్ఠి యొక్క కథను వింటే ఖచ్చితంగా వాళ్ళకి పూజ చేసినంత ఫలితమే కలుగుతుందన్నమాట. ఇంతటి పవిత్రమైన రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి చక్కగా ఉదయాన్నే పంచామృతాలతో అభిషేకం చేసి చలిమిడి, పప్పు, పగడాల మాలను సమర్పించి స్వామికి స్వచ్ఛంగా పూజ చేసుకొని ఆ రోజు బీదవారికి దుప్పట్లు అలాగే కంబళ్ళు దానంగా సమర్పించడం. అంతేకాకుండా సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకాన్ని, స్తోత్రాలని ఎవరైతే పఠిస్తారో వాళ్ళకి జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా అన్ని సమస్యల నుంచి ఆర్థికంగా కూడా పుంజుకొని బయటపడతారు. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకంగా ఓం శం శరవణ భవ అనే నామాన్ని వీలైనన్ని సార్లు చదువుకుంటూ స్వామి యొక్క నామస్మరణలో గడుపుతూ చక్కగా స్వామిని ఆరాధిస్తే ఎలాంటి ఫలితమైనా మనం పొందొచ్చు అని పురాణాలు చెప్తున్నాయి.